Hi hello Warangal voice viewers అందరికీ, దినపత్రిక వ్యూవర్స్ అందరికీ నమస్తే. సో ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలో మేము పేర్చిన వార్తా విశేషాలు ఎట్లయినా ఒకసారి మనం చూద్దాం. ఎన్పీడీసీఎల్ చైర్మన్ కు జ్ఞాపిక అందజేత యువ ఐఏఎస్ అధికారి T G N P D C L chairman and managing director Karnati Varun రెడ్డికి వరంగల్ వాయిస్ ఎడిటర్ గడ్డం కేశవమూర్తి జ్ఞాపిక అందజేశారు. వరంగల్ వాయిస్ లో ప్రచురితమైన వరుణ్ రెడ్డి సక్సెస్ స్టోరీకి సంబంధించి జ్ఞాపికను గురువారం ఎన్పీడీసీఎల్ కార్యాలయంలో అందజేసిన అందజేసి అభినందనలు తెలిపారు మన వరంగల్ వాయిస్ ఎడిటర్ గడ్డం కేశవమూర్తి అన్న గారు. సో ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ వస్తుంటారు అనమాట. సో మంచి మంచి పోస్టులు ఎవరైతే ఉన్నారో, సో ప్రజలకు ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, సో ప్రజలు ఇచ్చినటువంటి అర్హతను వాళ్ళు ఏ విధంగా వినియోగిస్తూ ప్రజలకు ఏ విధమైనటువంటి వర్క్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, సో ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతూ ఉంటుంటారు మన కేశవమూర్తి అన్న గారు. సో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ప్రజా సమస్యలు ఏం జరుగుతున్నాయి, అధికారులు ఏం చేస్తున్నారు, అవినీతి అధికారులు ఏం చేస్తున్నారు. సో మన కేశవమూర్తి అనేది సపరేట్ ఫోకస్ ఉంటుంటారు అనమాట అధికారుల మీద. సో మంచి మంచి అధికారులు ఎవరైతే ప్రజల కోసం వర్క్ చేస్తూ ఉంటారో, ఆ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంటారో వారి మీద కూడా మంచి మంచి ఉన్నటువంటి ఆర్టికల్స్ రాయడం కానీ, వారి యొక్క బర్త్ నుంచి మరి ఇప్పటి వరకు ఏ విధంగా కష్టపడుకు పై బయటకు పైకి వచ్చినారు, సో ఏ విధంగా వాళ్ళు కృషి చేస్తూ సో ఇతరులకు ఏ విధంగా మోటివేషన్గా ఉన్నారని చెప్పేసి వాళ్ళ యొక్క స్టోరీస్ని బేస్ చేసుకుంటూ ఒక పది మందికి తెలిసే విధంగా ఆర్టికల్స్ని రాయడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు కేశవమూర్తి అన్న గారు కూడా ఒక మంచి రైటరు అని చెప్పుకోవచ్చు మనం. సో ఈ విధంగా గౌరవించుకోవడం ఒక మంచి పద్ధతిగా మనం భావించవచ్చు. కాబట్టి కేశవమూర్తి అన్నగారికి కూడా సార్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఇటువంటి అధికారులని మనకు చూపిస్తున్నందుకు. సో అన్నగారికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాం. అక్రమ బ్లాస్టింగ్లు, పాలకుల నిర్లక్ష్యం, అధికారుల అలసత్వంతో మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం పరిధిలోని పలు గ్రామీణ ప్రాంతాలు అక్రమ బ్లాస్టింగ్లతో ఆగమవుతున్నాయి. భారీ పేలులతో ఆ పల్లెలు దద్దరిల్లుతున్నాయి. బ్లాస్టింగ్ వల్ల వచ్చే శబ్దాలతో జనం ఉలిక్కి పడుతున్నారు. బండరాళ్లు ఎగిరిపడి గ్రామాల ప్రజల ప్రజల మీద ప్రమాదాలకు గురవుతున్నారు. పంట పొలాల్లో పెద్ద పెద్ద బండరాళ్లు పడి తీవ్రంగా పంట నష్టం జరిగినా కనికరం చూపించేవారు కరువయ్యారు. ఇప్పటికే ప్రకృతి సంపదను కొల్లగొట్టి గుట్టలను గుల్ల చేసిన గ్రానైట్ మాఫియా గ్రామాల్లోని గుట్టలను చదును చేసే పనిలో పడ్డారు. రాళ్ల కోసం ఇష్టానుసారంగా బ్లాస్టింగ్లకు పాల్పడుతున్నారు. బ్లాస్టింగ్లతో ఆ ప్రాంత ప్రజలకు కంటి మీద కునుకు కరువైంది. ఎటు నుంచి ఏ రాయి వచ్చి ఆ తగులుతుందోనన్న భయాందోళనలకు గురవుతున్నారు. అక్రమార్కులు ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్న భారీ బ్లాస్టింగ్లతో కోట్లకు పడిగెడుతుంటే నియంత్రించాల్సిన అధికారులు మొద్దు నిద్ర వీడడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే అక్రమ వ్యాపారంలో అధికారులకు భాగస్వామ్యం ఉందన్న ప్రచారం సాగుతోంది. ఇక పైసలు ఇస్తేనే కదా గమ్మున కూర్చునేది అధికారులు. ఒకసారి ఉన్నటువంటి నిమ్మక నీరెత్తనట్టు అధికారులు ఉంటున్నారు. ఇట్లా బ్లాస్టింగ్ వల్ల ఇబ్బంది అవుతున్నాయి. ఎంత డెప్త్ వాళ్ళకి పర్మిషన్ తీసుకున్నారు, ఎన్ని ఎకరాలు వీళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, ఎన్ని ఎకరాలు బ్లాస్టింగ్ చేస్తున్నారు, ఒక్కసారి వచ్చి చూసేటటువంటి అధికారులు లేదు. సిగ్గుచేటుగా భావించుకోవాలి. ఏమన్నా అధికారులకు సోయి ఉంటే మాత్రం పని చేయాలి. ఇలా పంట పొలాల మీద రైతుల మీద రాళ్ళు పడుతుంటాయి, పంట పొలాల మీద పడుతుంటాయి, మూగర మూగజీవుల మీద పడుతుంటాయి, బర్రెలు గొర్రెలు మేస్తుంటాయి. సో ప్రాణాలకు హానికరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో అధికారులు వచ్చి పర్యవేక్షిస్తలేరంటే ఇక పైసలు తీసుకోకపోతే ఊరుకుంటారా? ఒకసారి సిగ్గు ఉండాలి అధికారులకి ఏమన్నా.
ఆగమవుతున్న పల్లె జనం, బీటలు వారుతున్న ఇండ్లు, గాయాల పాలవుతున్న స్థానికులు, తీవ్రంగా నష్టపోతున్న పంట పొలాలు, కన్నీరు పెడుతున్న రైతన్నలు. జర కలెక్టర్ దృష్టికి తీసుకోతే బాగుంటుంది. కేశవమూర్తి గారు అన్న వీళ్ళని ఎవరైతే బ్లాస్టింగ్ చేస్తున్నారో ఖచ్చితంగా వీళ్ళని కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవాలి. ఈనాడు కలెక్టర్ గారు స్పందించకపోతే ఇక దాన్ని ఏ విధంగా చేయాలి? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పోవాలా, ఏడీకి పోవాలా, కోర్టుల కేసు వేసేసి రైతులకు ఇబ్బందికరంగా కాకుండా చూసుకోవాలి. అక్రమ బ్లాస్టింగ్ల వల్ల వీళ్ళ పర్మిషన్స్ ఏమున్నాయి ఒకసారి తీసుకుంటే బాగుంటుంది. ఇక వాళ్ళ అధికారులు పనిచేయనప్పుడు అధికారులు పక్కన కూర్చోబెట్టి మనమే వర్క్ చేయాలి. మనం వర్క్ చేసి ప్రజలకు న్యాయం జరిగేటట్టు చేస్తే బాగుంటుంది. జర్నలిస్టులు కానీ రిపోర్టర్స్ కానీ. కాజీపేటపై చిన్న చూపు, లోకో రన్నింగ్ డిపో సిబ్బంది అక్రమ బదిలీ, పార్లమెంట్లో గలమెత్తిన డాక్టర్ కడియం కావ్య అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పేసి మన కడియం కావ్యక్క కూడా మాట ఇచ్చింది. ఏదైతే మరి ఆ లోకో రన్నింగ్ డిపో సిబ్బంది అక్రమ బదిలీ అన్నట్టు మనం ఇక్కడ వార్తా ప్రస్తావన చూసుకోవచ్చు. కడియం కావ్యక్క నడతరాక ఓటేసినాం గెలిపించినాం ఏమైంది, మా ఉద్యోగాలు లాంటిది, కోచ్ ఫ్యాక్టరీ అంటిది అని చెప్పేసి. సో ఖచ్చితంగా దీన్ని ఖండిస్తాను, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినారు. ప్రజలు ఓట్లేసి గెలిపించినారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా సక్సెస్ చేయాలి. ఆ కడియం కావ్యక్క గారు మరి ఏం చేస్తారో ఇక చూడాలి. ఇక సమరమే స్థానిక సమస్యలపై ఉద్యమించాలి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఆ కొల్లి మాధవ్ అన్నట్టుగా స్థానిక సమస్యలపై ఉద్యమించాలి అన్నట్టు ఇక్కడ బీజేపీ నాయకులు ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. జర్నలిస్టులకు న్యాయం చేస్తాం, వారి చిరకాల ఆకాంక్షను నెరవేర్చుతాం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. ఖచ్చితంగా జర్నలిస్టులకి నాడు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో విధాలుగా కష్టపడుతుంటారు. వాళ్ళు ఆ జీవనానికి కావాల్సినటువంటి ఏదైతే హెల్త్ బెనిఫిట్స్ కానీ ఉన్నటువంటి వర్క్ చేసుకునే క్రమంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పినారు. సో జర్నలిస్టు సోదరులందరినీ ఆదుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కూడా కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేషన్ వార్తా విశేషాలు. సో దయచేసి తిరిగి మరలా రేపు కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్తే.